హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కలబంద జ్యూస్ అండి. అదే అలోవెరా జ్యూస్, అది కూడా మన పెరుగుతో అండి. ఈ రెండు కలిపి మనం తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న వేడిని క్లియర్ చేస్తుందండి. అది ఎలాగో చూద్దాం. దీనికోసం నేను ఒక చిన్న అలోవెరా ముక్కను తీసుకున్నానండి. దీన్ని ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసుకొని మనము క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం చాకుతో ఇలా తీసేసి దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలండి. చూసారుగా, ఇలా కట్ చేయడం వల్ల దీని మధ్యలో అనేది జెల్ అనేది ఉంటుంది కదండి. చూసారుగా అండి, చాలా జెల్లీ జెల్లీగా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకోవాలి. ఇలా చాకు హెల్ప్తో తీసుకోవచ్చండి, లేకపోతే స్పూన్తో అయినా సరే మనం దీన్ని తీసుకోవచ్చు. దీన్ని మనము ఇలా జ్యూసే కాకుండా దీన్ని మనము బ్యూటీ టిప్స్గా కూడా యూస్ చేయొచ్చండి. ఫేస్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ అలోవెరా అనేది చాలా యూస్ఫుల్ అండి. చూసారా, ఇలా మొత్తం నేను ఒక బౌల్లోకి ఇలా తీసేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు బాగా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం ఇప్పుడు కడిగేసి పెట్టుకున్నాం కదండి అలోవెరా జెల్, అలాగే కొంచెం మిరియాలు, ఇంకొంచెం వచ్చేసి అల్లం అండి, చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం చెక్క తీసుకున్నానండి. ఇది లేకపోతే మీ దగ్గర సినమన్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఒక చిన్న కప్పు పెరుగు, అలాగే కొంచెం పుదీనా అండి. ఇప్పుడు దీన్ని మనము కొంచెం వాటర్ వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఒక స్ట్రెయినర్ హెల్ప్తో మొత్తం ఇలా వడకట్టేసుకోవాలండి. ఈ అలోవెరా జ్యూస్ని మనం తాగడం వల్ల మన కడుపులోని బ్యాక్టీరియాని చంపే సామర్థ్యాన్ని పెంచుతుందండి. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల మనకి పింపుల్ సమస్య నుండి కూడా తగ్గించుకోవచ్చండి. ఇది మనము ఫేస్కి అప్లై చేయడం వల్ల కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి మనం అలోవెరా జ్యూస్ని తాగడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా వడకట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మన aloe vera butter milk ready అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని రెగ్యులర్గా తీసుకోవచ్చండి. అలానే దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, దీనికంటూ ఒక లిమిట్ ఉంటుంది, అందులోనే మనం తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే ఏదైనా అనర్థమే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.